నమస్తే friends, welcome to Vamshi Properties YouTube channel. ఈ రోజు మీకోసం మరొక లో బడ్జెట్ ప్రాపర్టీస్ అయితే తీసుకొచ్చాను. అండ్ మీకోసం టూ బిహెచ్కే flats అయితే తీసుకొచ్చాను. మనకు ఒక ఫ్లాట్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్ ఒకటి, నార్త్ ఫేసింగ్ ఉంది. అండ్ మీరు చూస్తున్నారు కదా, స్టాండ్ అలోన్ బిల్డింగ్లో అయితే ఈ flats ఉన్నాయి. అండ్ ఫ్లాట్కు సంబంధించి అన్ని డీటెయిల్స్ చాలా క్లియర్గా మీకు చూపిస్తాను. అండ్ రోడ్స్ కానీ, లొకేషన్ హైలైట్స్ కానీ అన్నీ కూడా మీకు క్లియర్గా చెప్తాను. అండ్ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఆ ప్రైస్తో సహా, ఎగ్జాక్ట్లీ లొకేషన్తో సహా మీకైతే డైరెక్ట్ వీడియోలోనే చెప్పేస్తాను. అండ్ ఓనర్ నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను. మీరు చూస్తున్నారు కదా, stand alone building, main facing వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్ అయితే ఉంది బిల్డింగు. మనకి ఇది వచ్చేసి ఇక్కడ థర్టీ ఫీట్ రోడ్ అవుతుంది. ఈ కాలనీ మొత్తం కూడా మనకు చాలా నీట్గా అండ్ మనకు ఎడ్యుకేటెడ్ ఏరియా అని అయితే చెప్పుకోవచ్చు. ఇది మొత్తం కూడా మనకి ఇక్కడ చూసుకోవచ్చు, మొత్తం ఇండిపెండెంట్ హౌసెస్ అయితే ఉన్నాయి. Independent houses, villas and stand alone buildings అయితే ఉన్నాయి ఓన్లీ. మీకు క్లియర్గా కొంచెం నీట్గా అబ్జర్వ్ చేయండి. మనకి ఈ ఏరియా మొత్తం కూడా ఎటువంటి డిస్టర్బెన్స్, సౌండ్ డిస్టర్బెన్స్ కూడా లేదు. మనకి ఈ నుంచి కూడా ఎగ్జాక్ట్లీ వరంగల్ హైవే కూడా టూ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. అయితే ఇప్పుడు మనమైతే బిల్డింగ్ స్టాండ్ అలోన్ బిల్డింగ్లోకి అయితే చూ వెళ్తున్నాను, మీరు చూడండి. మనకి ఇక్కడ పార్కింగ్ ఏరియా కూడా మీకు మొత్తం కవర్ చేస్తాను. అండ్ మనకి ఇది వచ్చేసి ఎమ్యూనిటీస్ కూడా చాలా బాగున్నాయి. దీనికి సంబంధించి ఫ్లాట్ వచ్చేసి ఇందులో వన్ జీరో టూ ఫ్లాట్ అనేది అయితే సేల్కి ఉంది. ఆ ఫ్లాట్కు సంబంధించిన కార్ పార్కింగ్ అండ్ ఈ కార్ పార్కింగ్ ఈ ఈ కమ్యూనిటీకి సంబంధించిన మనకు కార్ పార్కింగ్ అయితే చూసుకోవచ్చు. అండ్ దీనికి వచ్చేసి మనకు లిఫ్ట్ అయితే ఒకటి ఉంది. ఎమ్యూనిటీస్ చూసుకున్నట్టయితే power backup, lift, twenty four hours security, C C cameras ఉన్నాయి. వాటర్కి ఎటువంటి ప్రాబ్లం లేదు, అది కూడా మీకు అయితే క్లియర్గా చూపిస్తాను. కార్ పార్కింగ్ సంబంధించిన ఫ్లాట్కు సంబంధించిన కార్ పార్కింగ్ ఏరియా ఇది వన్ జీరో టూ. అండ్ నేనైతే ఇప్పుడు మీకు ఫ్లాట్ లోపలికి పోయి కూడా ఫ్లాట్కు సంబంధించిన అంతా కూడా అయితే చూపిస్తాను. ఆ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ కొత్తగా మన ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వాటికి సంబంధించిన దర్వాజాలు కానీ కిటికీలు కానీ మొత్తం కూడా టేక్ వుడ్ తోటి అయితే చేశారు. మనకు కన్స్ట్రక్షన్ పరంగా చూసుకున్నా కూడా ఎటువంటి కాంప్రమైజ్ అయితే కాలేదు, మొత్తం కూడా క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే చేశారు. అండ్ మీరు చూడొచ్చు, హాల్ కూడా చాలా స్పేసెస్గా ఉంది అండ్ ఫుల్ వెంటిలేషన్ ఉంది. మనకి ఇక్కడ చూడొచ్చు, ఒక విండోని అయితే ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్కి సంబంధించి మనకు ప్రతి రూమ్కి అన్నీ కూడా వెంటిలే ఆ విండోస్ ప్రొవైడ్ చేయడం వల్ల మనకు వెంటిలేషన్ అనేది అయితే చాలా బాగుంది. అండ్ మనకు ఈ ఫ్లాట్లో ఇప్పుడైతే ఎటువంటి లైట్స్ అయితే లేవు. మనము వీడియో తీస్తున్నప్పుడు కూడా మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. మనకి ఇక్కడ నార్త్ ఫేసింగ్లో ఫ్లాట్ ఉంది. మనకు పూజా గది వచ్చేసి కూడా ఇక్కడ వెస్ట్ ఫేసింగ్లోనే అవుతుంది, అంటే మనకు వాస్తు ప్రకారం ఉంది. ఇక్కడ ఓపెన్ కిచెన్ అయితే ప్రొవైడ్ చేశారు. ఈ ఫ్లాట్కు సంబంధించి హండ్రెడ్ పర్సెంటేజ్ వర్క్ కంప్లీట్ అయిపోయి రెడీ టు ఆక్యుపై స్టేజ్లోనైతే ఫ్లాట్ ఉంది. అండ్ మనకి ఇక్కడ యూటిలిటీ ఏరియా అనేది అయితే ఇక్కడ ఉంది, చూసుకోవచ్చు. మనకు క్లియర్గా వాషింగ్ ఏరియా అనుకోవచ్చు, మనకు వా ఏదైనా కూడా యూజ్ చేసుకోవడానికి అయితే క్లియర్గా ఉంది. అండ్ మనకు ఇక్కడ చూడొచ్చు, ఇది వాష్ బేసిన్ అనేది కూడా ఇక్కడ ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ కిచెను, ఇక్కడ మనకు వచ్చేసి డైనింగ్ ఏరియా అనేది అయితే ఇక్కడ డైనింగ్ ఏరియా వస్తుంది. అండ్ మనకి ఇది వచ్చేసి టూ బిహెచ్కే. ఇక్కడ ఒక జనరల్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు.
ఇక్కడ జనరల్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేస్తారు ఒకటి మనకి. అండ్ ఇది ఒక వన్ ఆఫ్ the ఒక బెడ్రూము టూ బిహెచ్కేలా. దీనికి కూడా మనకు ఒక విండో ఉండడంతో వెంటిలేషన్ అయితే బాగుంది. ఇప్పుడు మనకు ఎటువంటి లైటింగ్ అయితే లేదు మన దగ్గర. అండ్ ఇక్కడ మనకు సంబంధించి రెండు బెడ్రూమ్లకు స్పేస్ అనేది అయితే క్రియేట్ చేశారు, చూడొచ్చు క్లియర్గా. అండ్ ఇక్కడ మనకు వన్ ఆఫ్ the ఒక మాస్టర్ బెడ్రూమ్ అని అయితే చెప్పుకోవచ్చు. ఇక్కడ కూడా ఒక విండో అయితే ప్రొవైడ్ చేశారు మనకి. అండ్ దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. ఇది వచ్చేసి మనకు నార్త్ ఫేసింగ్లో ఉన్న టూ బిహెచ్కే ఫ్లాటు. దీనికి గాను మనకు ఎస్ఎఫ్టీ ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అయితే వస్తుంది. ఈ ఫ్లాట్కు ఈ ఫ్లాట్స్కు సంబంధించిన డీటెయిల్స్ కూడా నేను మీకు చాలా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఎగ్జాక్ట్లీ లొకేషన్ అయితే మీకు వీడియో ఎండింగ్లోనైతే చెప్తాను, చూడొచ్చు. అండ్ ఇప్పుడు మనం టూ బిహెచ్కే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న వన్ జీరో టూ అయితే చూసాం. ఫోర్త్ ఫ్లోర్లో ఉన్న east facing four zero one ఫ్లాట్కి అయితే వెళ్తున్నాం. ఫోర్త్ ఫ్లోర్కి అయితే వచ్చాం. ఫోర్త్ ఫ్లోర్లో ఫోర్ జీరో వన్ ఫ్లాట్ అయితే ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఫ్లాట్ అయితే మీకు చూపిస్తున్నాను. చాలా స్పేసెస్గా బాగుంటుంది. అండ్ మనకి ఇక్కడ చుట్టుపక్కల కూడా మీకు అయితే చూపిస్తున్నాను చూడండి. మొత్తం కూడా independent houses and thirty feet road అవుతుంది. మనకి ఫ్లాట్స్కి కానీ ఈజీగా eighty to ninety percentage bank loan వచ్చే అవకాశం ఉంది. మనకి ఇక్కడ కూడా కాలింగ్ బెల్ అనేది కూడా ఇక్కడ ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఇక్కడ మనకు సేఫ్టీగా ఒక గ్రిల్ అయితే పెట్టుకోవచ్చు. ఆ గ్రిల్ పెట్టుకున్నాక ఇక్కడ మనకు కాలింగ్ బెల్ తోటి కాలింగ్ బెల్ క్లిక్ చేస్తే మనకు డైరెక్ట్ అక్కడికైతే సెక్యూర్గా ఉంటుంది, ఈ స్పేస్ అయితే ఉంటుంది. అండ్ మనకు ఫ్లాట్కి వెంటిలేషన్కి అయితే మీకు అర్థమై ఉంటుంది, మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఫ్లాట్ కాబట్టి వెంటిలేషన్ బాగుంటుంది. అండ్ చుట్టుపక్కల కూడా చూడొచ్చు. అండ్ ఎగ్జాక్ట్లీ మనకి ఫ్లాట్స్ వచ్చేసి కూడా ఈ స్టాండ్ అలోన్ బిల్డింగ్ కూడా మనకు బోడుప్పల్లో లొకేటెడ్ అయి ఉంది. ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా ఎగ్జాక్ట్లీ సిక్స్ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుంది. వరంగల్ హైవే వచ్చి ఎగ్జాక్ట్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంది. అండ్ ఇంకా కూడా లొకేషన్ హైలైట్స్ కూడా మీకు క్లియర్గా చెప్తా. ఇది చూసుకున్నట్లయితే మీకు థర్టీన్ సిక్స్టీ ఎస్ఎఫ్టీ అయితే ఫ్లాట్ ఉంది, టూ బిహెచ్కే ఫ్లాట్. యూడిఎస్ కూడా దీనికి మెయిన్ సిక్స్టీ వన్ స్క్వేర్ అయితే అయితే వస్తుంది. చూడొచ్చు, ఈ ఫ్లాట్ కూడా చాలా స్పేసెస్గా ఉంటుంది. అండ్ మనకి ఇక్కడ ఒక విండో కూడా ప్రొవైడ్ చేశారు. ఈ ఫ్లాట్ వచ్చేసి కూడా మనకు థర్టీన్ సిక్స్టీ ఎస్ఎఫ్టీలో అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇది కూడా మనకు ఈస్ట్ ఫేసింగ్ అండ్ వెస్ట్ ఫేసింగ్లోనైతే మనకు పూజ గది అయితే ఉంది, మంచి వాస్తు ప్రకారం అవుతుంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఇక్కడ యూటిలిటీ ఏరియా అనేది అయితే ఇక్కడ ప్రొవైడ్ చేస్తారు ఈ ఫ్లాట్కి. ఇది కూడా చాలా స్పేసెస్గా ఉంది, మీరు క్లియర్గా చూడొచ్చు. ఇక్కడ ఒక మనకు వాష్ బేసిన్ అనేది కూడా ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది కూడా మనకు టూ బిహెచ్ జనరల్ వాష్రూమ్ అనేది అయితే ప్రొవైడ్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ మనకు ఈ రూమ్ కూడా చూసుకోవచ్చు, మనకు ఒక కిటికీ అనేది అయితే ప్రొవైడ్ చేశారు. నేను వీడియో తీస్తున్నప్పుడు ఎటువంటి లైటింగ్ కూడా లేదు, వెంటిలేషన్ అయితే బాగుంది. అండ్ వాటర్కి అయితే దీనికి ఎటువంటి ప్రాబ్లం లేదు. Day by day Manjira water వస్తే సపరేట్ బోర్స్ ఉన్నాయి.
చూడొచ్చు, మనకు దీనికి కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. అండ్ ఈ ఫ్లాట్ వచ్చేసి మనకు thirteen sixty S F T, thirteen sixty S F T U D S వచ్చేసి six sixty one square yards అయితే వస్తుంది. అండ్ మనకు జీ ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే వచ్చేసి మనకు ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ యూడిఎస్ వచ్చేసి ఫిఫ్టీ టూ స్క్వేర్ యార్డ్స్ అయితే వస్తుంది. అండ్ ఈ flats వచ్చేసి మనకు బ్రాండ్ న్యూ flats, ఎగ్జాక్ట్లీ బోడుప్పల్లో లొకేటెడ్ ఉంది. మనకి ఫ్లాట్స్కి అయితే ప్రైస్ గాను మనకు twelve hundred S F T two B H K ఫ్లాట్కి ఫిఫ్టీ సెవెన్ ల్యాక్స్ అయితే కోట్ చేస్తున్నారు. And thirteen sixty S F T two B H K ఫ్లాట్కి సిక్స్టీ టూ ల్యాక్స్ అయితే కోట్ చేస్తున్నారు. Eighty to ninety percentage bank loan వచ్చే అవకాశం కూడా ఉంది. అండ్ మీకు టెర్రస్ మీద ఉన్న ఒక వ్యూ కూడా అయితే చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం టెర్రస్ మీదకి అయితే వచ్చాం. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న లోకాలిటీ అయితే మీకు చూపించడానికి పైకి. ఫ్రెండ్స్, లొకేషన్ హైలైట్స్ వచ్చేసి ఎగ్జాక్ట్లీ బోడుప్పల్లో లొకేటెడ్ అయి ఉంది. మనకు ఉప్పల్ ఎక్స్ రోడ్ కూడా ఎగ్జాక్ట్లీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంది. అండ్ దగ్గరలోనే మనకు ఇంటర్నేషనల్ స్కూల్స్, హాస్పిటల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. దగ్గరనే కూడా మనకు షాపింగ్ మాల్స్ కూడా ఉన్నాయి. మీకు ఏరియాకి సంబంధించిన వ్యూ కూడా మొత్తం క్లియర్గానైతే మీరు చూడొచ్చు. మనకు చూడొచ్చు, బిల్డింగ్ బ్యాక్ సైడ్ కూడా థర్టీ ఫీట్ రోడ్ ఉంది. అండ్ మనకు బిల్డింగ్ ముందు కూడా థర్టీ ఫీట్ రోడ్ ఉంది. వరంగల్ హైవే వచ్చేసి కూడా ఎగ్జాక్ట్లీ టూ టూ కిలోమీటర్ డిస్టెన్స్లోనే వరంగల్ హైవే కూడా ఉంటుంది. ఒకసారి అయితే మీకు గుర్తు చేస్తున్నా, కొత్తగా మన ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్లో బడ్జెట్లో ప్రాపర్టీ సర్చింగ్ చేస్తున్న మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ షేర్ చేయండి. మరొక ఫ్లాట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.